Welcome to Paper Boys T V channel. ఈరోజు బాలాపూర్ గణనాథుని దర్శనం చేసుకోవడానికి ఈరోజు అయితే దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల వరకు ప్రయాణం చేసి ఇక్కడికైతే వచ్చాను. అదేవిధంగా ఇక్కడ మొత్తం ఒక తిరునాళ్ళలాగా చాలా చాలా అంటే చాలా బాగుంది ఇక్కడైతే. అదేవిధంగా మనకి ఖైరతాబాద్లో ఆ స్వామివారిని ఎలా అయితే దర్శనం చేసుకుంటున్నారో, ఈరోజు ఇక్కడ కూడా బాలాపూర్లో కూడా చాలా మంది, చాలా అంటే చాలా మంది తండోపతండాలుగా వస్తున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చాలా మంది జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. ఇప్పుడు పక్కన అయితే ఇక్కడ చూస్తున్నాం ఒక తిరునాళ్ళలాగా ఎంత బాగుందంటే ఇక్కడ పిల్లలు చాలా అంటే ఇక్కడ పిల్లలు అందరూ కూడా ఇక్కడ ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఈ పక్కనైతే ఈ పక్కనైతే అన్ని వ్యాపార స్థలాలు, చాలా పెద్ద బిజినెస్ జరుగుతుంది ఇక్కడ కూడా. ఇవన్నీ చిన్న చిన్న వస్తువులు వాళ్ళు అమ్ముకోవడానికి. అదేవిధంగా ఇక్కడ ఫుడ్ కౌంటర్స్ కూడా ఉన్నాయి. అటు పోతే పిల్లలకు కావాల్సిన బొమ్మలు, ఆట వస్తువులు. సేమ్ ఖైరతాబాద్లో అయితే ఎలాగుందో ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది. కాకపోతే కొంచెం ఈవినింగ్ టైం కదా, నైట్ టైం అక్కడైతే కొంచెం ప్లేస్ ప్లేస్ తక్కువ ఉంటుంది ఖైరతాబాద్లో అయితే. ఇక్కడైతే ప్లేస్ చాలా బాగుంది. ఎందుకంటే ఈ పక్కన అన్ని పొలాలు కాబట్టి ఈ పొలాల్లో మొత్తం అంతా కొంచెం ఒక ఒక సెట్ లాగా వేశారు. ఆ విధంగా లోపలికైతే మేమైతే బయలుదేరాం. ఇక్కడైతే కొంచెం చెప్పులు అయితే ఇక్కడ విడిచి లోపలికైతే ఎంటర్ అవ్వాలి మేమైతే. ఇప్పుడైతే చెప్పులు ఇక్కడ పెట్టేశాం. మా డైరెక్టర్ అయితే ఇక షూ కూడా అక్కడ విడిచేసి అక్కడ పెట్టేశారు ఆవిడ దగ్గర. అప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాం లోపలికైతే. లోపలికైతే చాలా క్యూ ఉంది. అదిగో ముందుకు వెళ్తున్నాం. బాలాపూర్ యొక్క గ్రామం ఇది. బాలాపూర్ అనేది ఒక గ్రామం అన్నమాట. తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో బాలాపూర్ గ్రామం ఉంది ఇది. ఇక్కడ ప్రతి ఏడాది వినాయక చవితికి వినాయకుడు లడ్డును వేలం వేస్తారు. అంటే రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు వచ్చి వేలం వేలం పాటలో ఈ లడ్డును రాష్ట్రంలోనే అత్యధికంగా వేలం పాట పాడి దక్కించుకుంటూ ఉంటారు అన్నమాట. దీంతో బాలాపూర్ లడ్డు ఈ చాలా అంటే చాలా ఎంతో ప్రాముఖ్యతను సంపాదించుకుంటూ ఉంది ఇప్పటి వరకు కూడా. బాలాపూర్ లడ్డుతో అన్ని విధాల అదృష్టం కలిసి వస్తుందని అక్కడున్న భక్తులు నమ్మకంగా మారిపోయింది.
ఇప్పుడైతే ఈ బాలాపూర్కి ఆ లడ్డు విశిష్టత అసలు ఎలా వచ్చింది అసలు అనేది ఇప్పుడు నేను వివరంగా చెప్తున్నాను. బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి పంతొమ్మిది వందల ఎనభైలో ఇది ఏర్పాటైంది. ఈ ఉత్సవ సమితి అనేది తొలిసారి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బాలాపూర్ లడ్డు వేలంపాట ప్రారంభమైంది. అప్పుడు తొలిసారి జరిగిన వేలంపాటలో వ్యవసాయదారుడైన కొలను మోహన్ రెడ్డి కుటుంబం నాలుగు వందల యాభై రూపాయలకు ఈ లడ్డూని దక్కించుకున్నారు. ఆయన ఆ లడ్డూను ఆయన పొలంలో చల్లాడంట. ఆ ఏడాది ఆర్థికంగా ఆయనకు కలిసి రావడంతో నైన్టీన్ నైన్టీ ఫైవ్లో నాలుగు వేల ఐదు వందల రూపాయలకు మరోసారి వేలంపాటలో ఆ లడ్డూను కూడా దక్కించుకున్నాడని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇక్కడ కొంతమందిని కలిసాము, కలిసి అడిగితే ఈ విధంగా చెప్తున్నారు. ఆయనకు లడ్డు వేలంగా లడ్డు వేలం బాగా కలిసి వచ్చిందంట. దీంతో లడ్డు ఎంతో మహిమలు కలదని అన్ అంతా మంచి జరుగుతుందని నమ్మకంతో అక్కడ బాలాపూర్ లడ్డూకి భక్తుల్లో చాలా నమ్మకం పెరిగింది. ఈ రోజున ప్రతి ఏడాది వందల నుండి వేలు వేలు నుండి లక్షలకు లడ్డు వేలంపాట చేరుకుంది. బాలాపూర్ లడ్డు దక్కించుకున్న వారి ఇంట్లో సిరి సంపదలు విరజిల్లుతాయని చెప్పేసి చాలా మంది చెప్తుంటారు అన్నమాట. పసి పసిడి పంటలు పండుతాయని భక్తుల్లో విశ్వాసం ఇప్పటి వరకు కూడా పెరుగుతూ వచ్చింది. యాక్చువల్గా ఈ లడ్డు వేలం విధానం ఎలా ఉంటుంది అనేది అంటే, బాలాపూర్ లడ్డు కోసం వినాయక చవితి మొదటి రోజు నుండి లడ్డు కోసం పోటీ పడుతున్న వారి దరఖాస్తులను ప్రారంభించి నిమజ్జనం నాడు ఉదయం ఏడు గంటలకు అప్లికేషన్లు ముగించేస్తారు. అక్కడ లడ్డు వేలం పాట మొదట వెయ్యి నూట పదహారులతో ప్రారంభం అవుతుంది. వేలంపాటలో లడ్డూను దక్కించుకున్న వారు బాండ్ పై సంతకం చేసి వచ్చే ఏడాది వేలంపాట నాడు డబ్బులు ఇవ్వాలంట. గణేష్ లడ్డు వేలంపాట ద్వారా వచ్చిన డబ్బు బాలాపూర్ ఉత్సవ కమిటీ గ్రామాభివృద్ధికి, సేవా కార్యక్రమాలకు ఈ డబ్బులు అయితే ఖర్చు పెడుతుంటారంట. ఈ డబ్బుతో గ్రామంలో పాఠశాలలు, రోడ్లు, దేవాలయాలకు వినియోగిస్తారని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఈ లడ్డు వేలంపాటలో దక్కించుకున్న వారు చాలా మంది ఉన్నారు. ఇప్పటి వరకు అక్కడ నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి నైన్టీ ఫైవ్, నైన్టీ సిక్స్ ఇలా చూసుకుంటూ పోతే ఇవన్నీ మనకు పేర్లు చెప్పాలంటే చాలా కష్టం. కానీ దాదాపు ముప్పై నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు దాదాపు ముప్పై ఒక్క మంది ఈ లడ్డు వేలంని ఈ లడ్డు వేలంలో పాల్గొని ఈ లడ్డూని దక్కించుకున్నారు ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు లాస్ట్ ఒక దాదాపు రెండు వేల ఇరవై రెండులో వంగేటి లక్ష్మారెడ్డి ఇరవై నాలుగు లక్షల అరవై వేలు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో దాసరి దయానందరెడ్డి ఇరవై ఏడు లక్షలు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కొలను శంకర్ రెడ్డి ముప్పై లక్షలు. ఇట్లా చాలా చాలా మంది ఈ వేలంలో పాల్గొని లక్షల్లో లక్షల్లో వేలం వేసి ఈ లడ్డూని దక్కించుకుంటూ ఉన్నారన్నమాట. ఈ విధంగా స్వర్ణగిరి స్వర్ణగిరి మీరు చూసే ఉంటారేమో, ఇక్కడ యాదగిరిగుట్ట దగ్గర అయితే స్వర్ణగిరి అయితే మేము ఒకసారి వెళ్ళాము. సేమ్ ఆ విధంగానే ఇక్కడ సెట్ అయితే వేశారు, సినిమా సెట్టింగ్ లాగే. అసలు అది గుడ లేదంటే సెట్ సెట్టింగ్ అనేది మాత్రం అసలు గుర్తుపట్టలేరు అనమాట, అంత బాగుంది. ఆ ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాం. ఆ మీరు చూడండి, మిడిల్లో ఒక వాటర్ వాటర్ ఫాల్ ఉంది కదా, వాటర్లో పద్మనాభ స్వామి, వాటర్లో అయితే పద్మనాభ స్వామి అమ్మవారు స్వామివారిని సేవ చేసుకుంటూ కనిపిస్తున్నారు. ఇక్కడైతే ఇంత పేరు రావటానికి కారణం అయితే ఆ లడ్డు. ఆ లడ్డు వేలల్లో పోయి లక్షల్లో పెరగటం వల్ల ఇక్కడ అంత పేరు వచ్చిందని నేను అనుకుంటున్నాను. చూడండి చూడండి, అబ్బా బాబా ఎంత బాగున్నాడు, ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉన్నాడో స్వామివారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆ చెవులు చూడండి, ఎంత నిజంగా స్వామివారు నిజంగా చెవులు ఊపుతూ మన మాటలు వింటున్నట్టుగా మన వైపు చూస్తూ మనకి ఆ కరుణ కటాక్షాలు మన మీద చూపిస్తున్నట్టు ఎంత బాగా కనిపిస్తున్నాడు. వావ్, ఆ చేతిలో లడ్డు అదేనా? యాక్చువల్గా ఆ లడ్డు లాస్ట్ టైం అయితే ముప్పై లక్షలు పలికిందంట. అంతకుముందు వేలలో పలికేది, ఇప్పుడు లక్షలు అయితే వచ్చింది. అదేనా లడ్డు? నాకైతే అనిపించలేదు, చాలా చిన్నగా అయితే కనిపిస్తుంది. అంటే ఆ స్వామివారు పెద్దగా కనిపించడం వల్ల ఆ లడ్డు చిన్నదా లేకపోతే ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఇంకో విషయం ఏంటంటే దాదాపు ఇరవై నుంచి ముప్పై కేజీలు లడ్డు అది. అంటే ముప్పై కేజీలు ఆ చేతిలో పట్టిందా లేకపోతే అనేది కూడా మాకైతే అర్థం కావట్లేదు. ఓకే, ఏమైనా కానీ అదే లడ్డు అయితే మేము అనుకుంటున్నాం. ఆ లడ్డుకి చాలా వాల్యూ ఉంది ఇవాళ రోజున.